ఉమ్మడి కరీంనగర్ జిల్లా గౌడ సంఘాల ఆధ్వర్యంలో ఈ నెల 10న కరీంనగర్ పట్టణంలో మంత్రి పొన్నం ప్రభాకర్ కు ఆత్మీయ సన్మాన కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు గౌడ సంఘం నాయకులు తెలిపారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ గౌడ కులస్తులు ఎదుర్కొంటున్న సమస్యలపై మంత్రి పొన్నం ప్రభాకర్ దృష్టికి తీసుకువెళతామని, ఈ కార్యక్రమానికి గౌడ సంఘం నాయకులు, కుల బాంధవులు సకాలంలో హాజరై విజయవంతం చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో కరీంనగర్ జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు తాళ్లపల్లి శ్రీనివాస్ గౌడ్, ప్రధాన కార్యదర్శి పొన్నం శ్రీనివాస్ గౌడ్, మాచర్ల అంజయ్య, rajannasiricilla జిల్లా గౌడ సంఘం అధ్యక్షులు సంద్రగిరి శ్రీనివాస్, మాజీ ఎంపీపీ రంగు వెంకటేష్, పులి రాంబాబు, సంపత్, మర్రిపల్లి ఎల్లాగౌడ్, నాగుల మహేష్, తిరుమల్ గౌడ్, గౌడ సంఘం నాయకులు పాల్గొన్నారు.
ఉమ్మడి జిల్లా గౌడ సంఘాల ఐక్య వేదిక ఆధ్వర్యంలో గౌరవ తెలంగాణ రాష్ట్ర మంత్రివర్యులు, బీసీ సంక్షేమ రవాణా శాఖ మంత్రులు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి మార్చి 10వ తారీఖున పౌర సన్మానం ఘనంగా నిర్వహించడం కోసం కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి ఉమ్మడి జిల్లా కల్లు గీతా కార్మికులందరూ మరియు గౌడ ఆత్మ బంధువులందరూ వచ్చి ఇట్టి ప్రభాకర్ అన్న గారి సన్మానం ఘనంగా నిర్వహించుటకు అందరూ పాల్గొని విజయవంతం చేయగలరని కోరుచున్నాము.
ఈ నెల 10వ తారీఖు నాడు పార్లమెంటు మాజీ సభ్యులు, ప్రస్తుత బీసీ రవాణా శాఖ మాత్యులు, మా ఆత్మగౌరవ శిఖరం లాంటి గొప్ప మనసున్న వ్యక్తిత్వము గల వ్యక్తి, మా జాతికే గర్వపడే అంత గొప్ప స్థానంలోనున్న మా పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి సాదరంగా సగౌరవంగా వారిని ఆహ్వానించి కరీంనగర్ జిల్లా కేంద్రానికి మేమందరం గౌడ ఆత్మీయులందరం కలిసి మా సమస్యలను కూడా వారికి మొదలు సత్కారం చేసిన తర్వాత మా సమస్యలన్నింటినీ వారికి విశదీకరించి ఈ గీతా కార్మికులు పడుతున్న కష్టాలు, నష్టాలు, బాధలు, బందీలు అన్నీ వారి దృష్టికెళ్ళి అవన్నీ పరిష్కరించుటకు మనం అందరం ముందుండాలి. కాబట్టి మనకు ఎంతో పెద్ద దిక్కైనటువంటి ఆ యొక్క మహానుభావుని ఘన సత్కారానికి ఈ ఉమ్మడి జిల్లాలోని నలుమూలల్లోనున్న గీతా కార్మిక బిడ్డలు మరియు వారి కుటుంబ సభ్యులు దాదాపు ఒక 20,000 మంది జమ చేయాలని మేము అనుకుంటున్నాం. గీతా భవన్ నుండి మేమందరం పెద్ద ఎత్తున దాదాపు ఒక 20 మంది పెద్ద ఎత్తున 20,000 మందిని తరలించి వారికి ఆ యొక్క వి కన్వెన్షన్ హాల్లో జరిగే సన్మాన సభకు మీరందరూ ఎన్ని పనులున్నా వీలు కలగజేసుకొని మన బిడ్డ, మన జాతికి బిడ్డ, మనకు ఉద్యమ శిఖరం లాంటి అటువంటి వ్యక్తిని మనం అందరం గర్వంగా గౌరవంగా మనము చెప్పుకొని గౌరవించుకోవాల్సిన అవసరం మనందరిపై ఉన్నది. కాబట్టి ప్రతి గౌడ బిడ్డ వీలు కలుగజేసుకొని తప్పనిసరిగా మార్చి 10వ తారీఖు నాడు వేల సంఖ్యలో హాజరై ఇట్టి ఘనమైన కార్యక్రమాన్ని నిర్వహించడకు మీ అందరి సహకారాలు ఉండాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతూ ముగిస్తూ.
ఈ నెల 10వ తారీఖు నాడు పొన్నం ప్రభాకర్ గౌడ్ గారికి తెలంగాణ రాష్ట్ర రవాణా శాఖ బీసీ సంక్షేమ శాఖ మంత్రి గారికి ఉమ్మడి కరీంనగర్ జిల్లా కల్లుగీత కార్మికులు, గౌడ ఉద్యోగ సంఘ నాయకులు, యువత అందరూ పెద్ద ఎత్తున రావాలని ఉమ్మడి జిల్లా మొత్తం పిలిపించడం జరుగుతుంది. మా కరీంనగర్ జిల్లా ఉమ్మడి జిల్లా నుంచి మా నాయకులు అందరూ వచ్చిండ్రు. vemulawada నియోజకవర్గంలో rajannasiricilla జిల్లా నుంచి మన కల్లు గీతా కార్మికులు, గౌడ కులస్తులు భారీగా తరలి వెళ్ళి 10వ తారీఖు నాడు పొన్నం ప్రభాకర్కు సన్మాన వేదిక దాన్ని విజయవంతం చేయాలని కల్లు గీతా కార్మికులకు, గౌడులందరికీ పేరు పేరున నమస్కారాలు వేసి ఈ 10వ తారీఖు నాడు ఈ ప్రోగ్రాం విజయవంతం చేయాలని వేడుకున్న అందరికీ నమస్కారం.
రాష్ట్ర ఎన్ఎస్యుఐ అధ్యక్షునిగా, మార్క్ఫెడ్ చైర్మన్గా, ఉమ్మడి జిల్లా నుంచి ఎంపీగా, జిల్లాల ఫోరం అధ్యక్షునిగా, తెలంగాణ సాధించి కొట్లాడిన వ్యక్తిగా, మరి అట్లాగే ఇప్పుడు గౌరవ శాసనసభ్యులుగా, మంత్రిగా ఉండి అనేక హోదాలలో ఉండి గౌడ సమస్యలకు సంబంధించి హాస్టల్ బాయ్స్కి అయితేనేమి, గౌడ సంఘం హాస్టల్ అయితేనేమి, vemulawada లో మరి ఇక్కడ నిత్యాన్నదాన సత్రంకి అయితేనేమి, మరి ఇక్కడ ఉన్నటువంటి జిల్లాలో ఉన్నటువంటి అనేక సమస్యలు కూడా మరి సమస్యలు తెలిసిన వాడిగా, మరి అనేక సమస్యలలో ఎప్పటికప్పుడు కూడా నేను ఉన్నా అంటూ ప్రతి సమస్యను సాధించి కొట్లాడి మరి తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన నాయకుడిగా మంచి పేరున్నటువంటి వ్యక్తి, మా సామాజిక వర్గానికి చెందిన వ్యక్తి, మరి మాకు చాలా గర్వంగా ఉందని చెప్పి సందర్భంగా తెలియజేస్తాను. దీనికి సంబంధించి మా పెద్దలందరూ కూడా మరి పౌర సన్మానం ఏర్పాటు చేసుకొని తప్పకుండా vemulawada ప్రాంతం నుంచి మరి గౌడ సోదరులు కానీ, సోదరులు కానీ, ఉద్యోగస్తులు కానీ, మిగతా సంఘాల నాయకులు కానీ అందరూ కూడా పాల్గొనవలసిందిగా మరి vemulawada పక్షాన మా vemulawada నాయకులు అందరం కూడా పిలుపునిస్తా ఉన్నాం.